కంటెంట్ క్రియేటర్లకు ప్రముఖ video streaming platform YouTube good news చెప్పింది. షార్ట్స్ వీడియోల నిడివిని పెంచింది. యూట్యూబ్లో నెటిజన్లకు ఎక్కువగా ఆకట్టుకునే ఫీచర్లలో షార్ట్స్ వీడియోలు ఒకటి. ఇప్పటి వరకు అరవై సెకండ్ల వరకు ఉన్న షార్ట్స్ మాత్రమే అప్లోడ్ చేసుకునే వీలుండేది. అయితే ఈ నిడివిని మూడు నిమిషాల వరకు పెంచుతూ యూట్యూబ్ నిర్ణయించింది. అక్టోబర్ పదిహేను నుంచి ఈ సేవలు అందుబాటులోకి రానున్నట్లు వెల్లడించింది. డిజిటల్ మీడియాలో యూట్యూబ్కున్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రస్తుత డిజిటల్ యుగంలో చాలా మంది యూట్యూబ్ వినియోగిస్తున్నారు. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ల వరకు ప్రతి ఒక్కరూ ఈ యూట్యూబ్లోని కంటెంట్ను ఎంజాయ్ చేస్తున్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకుని కంటెంట్ సృష్టికర్తలు, వీక్షకుల కోసం యూట్యూబ్ ఎప్పటికప్పుడు మార్పులు చేర్పులు చేస్తూనే ఉంటుంది. కొత్త కొత్త ఫీచర్లను అందుబాటులోకి తెస్తుంటుంది. ఈ క్రమంలోనే తాజాగా కీలక ప్రకటన చేసింది.